నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మహిళలకు కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో కువైట్ జాతీయతను రద్దు చేసిన మహిళలు ఈ సంవత్సరం హజ్ యాత్రకు ప్రయాణించడానికి అనుమతి ఉందని ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వారు నిర్దిష్టమైన చట్టపరమైన మరియు పరిపాలనా పరిస్థితులకు అనుగుణంగా ఉంటే హజ్ మరియు ఉమ్రా వ్యవహారాల సూపర్వైజర్ అబ్దుల్ ఆల్ బుయిన్ గారు మే ఒకటవ తేదీన జారీ చేసిన మే పదకొండవ తేదీన జారీ చేసిన అధికారిక సర్కులర్ ద్వారా ఈ ప్రకటననైతే తెలియజేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఎవరైతే ప్రస్తుతం చూసుకుంటే కువైట్లో నకిలీ కువైటీలని చెప్పేసి వేల మందినైతే నకిలీ జాతీయులని చెప్పేసి వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని అయితే రద్దు చేశారు. అలాగే వాళ్ళు హజ్ యాత్రకు వెళ్ళాలంటే కానీ ప్రయాణ నిషేధం వారిపైన ఉండకూడదు. అలాగే ఏ రకమైన భద్రతా పరిమితులు కానీ వాళ్ళపైన కేసులు ఉండకూడదని చెప్పేసి, అలాగే గడువు ముగిసిన పాస్పోర్ట్ ఉండకూడదు, పాస్పోర్ట్ చెల్లుబాటు అయ్యే తేదీని కలిగి ఉండాలని చెప్పేసి, ఈ అడ్డంకులు లేని వారు మాత్రమే హజ్జు ప్రయాణ ఏర్పాట్లతో కొనసాగడానికి అర్హులని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. చెల్లుబాటు కాని గతంలో సమర్పించిన పాస్పోర్టులు ఉన్న వ్యక్తులు వారి ప్రయాణ పత్రాలను ఖరారు చేయడానికి, వాటిని తిరిగి పొందడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ను సంప్రదించాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.